తీసేస్తున్నారు. వసంతరావు స్పెషల్.
ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు సాలూర గ్రామంలో సొసైటీ నందు జెండా ఎగరవేయడం జరిగిన ప్రజలకు ఆవిర్భావ శుభాకాంక్షలు తెలుపుతూ మరియు ముందర ఇంకా సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైనా డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుపుకుంటామని, ఇంకా అభివృద్ధి పథంలో నడుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు అంబేద్కర్ విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ జెండా ఆవిష్కరణ జరిగినది. అందరికీ శుభాకాంక్షలు. The library యొక్క ముఖ్య ఉద్దేశం అన్నట్టు అందరి విద్యార్థులు వినియోగించుకోగలరు. గ్రామస్తులందరికీ శుభాకాంక్షలు.
అందరికీ ప్రత్యేకంగా మా సాలూర గ్రామం నుంచి జోహార్లు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ రోజు చేసిన కృషి వల్లనే మరి ఈరోజు మా ఊర్లో గోవింద్ గౌడ్ గారు ఉన్నారు, మరి అల్లె భూమయ్య గారు ఉన్నారు. వాళ్ళు కూడా అప్పుడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. మరి అదేవిధంగా ఇప్పుడు మనకి తెలంగాణ వచ్చిందంటే ఇంత సంతోషంగా ఉంటున్నామంటే అన్ని సదుపాయాలు వస్తున్నాయంటే దానికి కారణం అప్పుడు చేసిన ఉద్యమకారులే. కాబట్టి వాళ్ళకు ప్రత్యేకించి మళ్ళొకసారి జోహార్లు తెలుపుతూ తెలంగాణ అమరవీరులు, తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు.